Thank you so much అండి. ఈరోజు మన ఇంట్లోనే లేకపోతే మన ఇంటి పక్కన వాళ్ళకి ప్రతి ఒక్కరి విషయంలో, ప్రతి ఒక్క కుటుంబంలో మనకు తెలియకుండానే జరిగిన కొన్ని విషయాలు. అది ఏంటంటే అన్ఎక్స్పెక్టెడ్గా అమౌంట్ పోగొట్టుకోవడము, లేకపోతే అకౌంట్ ద్వారా అంటే తెలియకుండా జరిగిన కొన్ని విషయాలు, ఆ అమౌంట్ అనేది మనం ఎట్లా రికవర్ చేసుకుంటున్నామా లేదా అనే టాపిక్ గురించి. కొంతమంది ఏంటంటే వదిలేసుకుంటారు రికవర్ కాదు అనేసి. కొంతమంది ఏమో వాళ్ళు ప్రయత్నం చేసి చేసి అలసిపోతూ ఉంటారు. వాయిస్ వస్తుందా?
వస్తుంది.
ఓకే. సో ఈరోజు బీ కేర్ఫుల్ అండి. మన ఇంట్లో మన పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ, పెద్దవాళ్ళు అయితే అన్ఎక్స్పెక్టెడ్గా తెలియకుండానే వాళ్ళు ఓటీపీలు చెప్పడం వల్ల మిస్ అవుతున్న అమౌంట్, చిన్నపిల్లలు అయితే గేమ్స్ ద్వారా ఆడి వాళ్ళకి తెలుసో తెలియక పోగొట్టుకుంటున్న అమౌంట్, ఈ అమౌంట్ మొత్తాన్ని ఎలా రికవర్ చేసుకోవాలి, ఎట్లా చేసుకుంటే బాగుంటుంది?
కష్టపడి.
హాయ్ అండి.
Bye bye.
ఈరోజు మీకు జనరల్గా సైబర్ క్రైమ్ గురించి చిన్న అవగాహన చెప్దామని చెప్పేసి లైవ్ పెట్టడం జరిగింది. సాధారణంగా కృషితో నాస్తి దుర్భిక్షం అంటాము. కష్టపడి మనం సంపాదించిన సొమ్ముని, అంటే మనం కష్టపడి మనీ గెయిన్ చేసుకున్నప్పుడు దరిద్రాన్ని వదిలించుకున్నాం అనుకుంటాం. కానీ మళ్ళీ ఎవడో శనిగాడు, అంటే రామేశ్వరం పోయిన శనీశ్వరం వదలనట్టు ఎవడో ఒకడు మన లైఫ్లో ఎక్కడో టచ్ అవుతాడు. ఈ మధ్య మనం సరదాగా కాదు, జనరల్గా ఇంటున్న సైబర్ క్రైమ్ నేరాలు. సో ఈ సైబర్ క్రైమ్ వల్ల ఎంతోమంది ఎంతో నష్టపోతున్నారు. వాళ్ళ కష్టార్జితాన్ని వృధాగా ఒక ఓటీపీ చెప్పడం ద్వారాను, సివివి నెంబర్ షేర్ చేసి ఓటీపీ చెప్పడం ద్వారాను, లేకపోతే గేమ్స్ ఆడడం ద్వారాను ఏదో రకంగా నష్టపోతున్నారు. వీటికి ఉదాహరణలు ఎక్కడ ఏ విధంగా నష్టపోతుందో ఒక చిన్న ఉదాహరణలు చెప్తూ, దానికి సమస్యలు మనం సైబర్ క్రైమ్ ఫేస్ చేసినప్పుడు దాని నుంచి ఏ విధంగా మనీ రికవరీ చేసుకోవాలి, ఎలా ఎవరిని అప్రోచ్ అవ్వాలనే విషయాలు చెప్తాం. రైట్. జనరల్గా పూర్వకాలం మనకు మన అంటే పూర్వకాలం అంటే మీన్స్ ఒక 10 5 years 10 years back cyber crimes అంటే స్టార్టింగ్లో ఎలా ఉంటుందంటే, మనకు ఎవరో ఫోన్ కస్టమర్ కేర్ నుంచి కాల్ చేసినట్టు ఫోన్ చేసి మనకు ఓటీపీ చెప్పడం ద్వారా, ఆ ఓటీపీ చెప్తే మనం లేదా అడిగితే మీకు ఇది ఆన్లైన్ సర్వీసెస్, మేము బ్యాంకర్స్, మీకు ఈ విధమైన ప్రొటెక్షన్ ఇస్తున్నాము, సో మీకు ఈ ప్రాసెస్లో ఒక ఓటీపీ వస్తుంది, ఆ ఓటీపీ చెప్పండి అన్నప్పుడు మనం ఓటీపీ చెప్పడం ద్వారా మన అకౌంట్లో ఉన్న అకౌంట్ అమౌంట్ అనేది లాస్ అవుతుంటుంది. అలాగే మనకి ATM card, credit card, CVV number, credit card number protection ఇస్తున్నాము, మీ కార్డ్ నెంబర్ లాస్ట్ నాలుగు డిజిట్స్ వాళ్ళు మనకి చెప్తారు. ముందు అని కూడా ఎట్లా స్టార్ ఇంటూ మార్క్ ఉంటుంది. సో లాస్ట్ నాలుగు డిజిట్స్ చెప్పడం వల్ల అది మందే అని మనం కన్ఫర్మేషన్ ఇస్తాము. ఒకసారి వెనక త్రీ డిజిట్ నెంబర్ ఉంటుంది, చెప్పండి అనగానే ఆహా బ్యాంకులే కదా అని చెప్పేసి సివివి నెంబర్ చెప్తాము. దాని తర్వాత ఓటీపీ వస్తుంది, మళ్ళీ ఆ ఓటీపీ ద్వారా మనీ లాస్ అవుతుంది. ఇప్పుడు ఇంకొంచెం అప్డేట్ అవుతూ ట్రెండ్ ఏమవుతుందంటే ఈజీ మనీ, ప్రతి ఒక్కరు ఏంటంటే కష్టపడకుండా మనీ గెయిన్ చేయాలన్న థాట్స్తో బతుకుతున్నారు ఈ కాలం యూత్ అంతా కూడా. సో దానివల్ల ఏమవుతుందంటే టెలిగ్రామ్ అని ఒక సేమ్ వాట్సాప్ ఏ విధంగా ఉంటుంది అలాగే టెలిగ్రామ్ అని ఒక యాప్ ఉంటుంది. సో టెలిగ్రామ్ వాట్సాప్లో ఏంటంటే మనకి ప్రతిదీ వాళ్ళ కాంటాక్ట్స్ కానీ వాళ్ళ డీటెయిల్స్ వాళ్ళు ఏది ప్రొవైడ్ చేసినా అది మనకి దొరుకుతుంది. టెలిగ్రామ్లో ఆప్షన్ ఉండదు. అది ఉండకపోవడం వల్ల ఏమవుతుందంటే వాళ్ళు మనతో కమ్యూనికేషన్ చేస్తారు, వాళ్ళు కాన్సెప్ట్ చెప్తారు, మనం ఆ కాన్సెప్ట్ ఓకే అనుకున్నాక మళ్ళీ అక్కడి నుంచి ఒక గ్రూప్లో యాడ్ చేస్తారు మనల్ని. ఆ గ్రూప్లో యాడ్ చేసినాక అదంతా ఆ గ్రూప్లో మోర్ దెన్ 50% అంతా కూడా స్కామర్సే ఉంటారు. వాళ్ళే ప్రాసెస్ చెప్తుంటారు, వాళ్ళే ఆ ప్రాసెస్లో అమౌంట్ వచ్చినట్టు మనకి నమ్మిస్తుంటారు, మనం తెలక అందులో ఆడుతుంటాం. దానికి ఏం చేస్తారంటే ఇది పార్ట్ టైం జాబ్ అని ఒక టైటిల్ పెడతారు. పార్ట్ టైం జాబ్ అని చెప్పి ఏం చేస్తారంటే మనకి టాస్క్లు ఇస్తారు. ఒక హోటల్స్కి రివ్యూ రాయడమా, లేకపోతే Tourism ప్లేస్లకి రివ్యూ రాయడమా, ఒక స్టేటు ఆ స్టేట్లో ఉన్న Tourism ఆల్ ప్లేసెస్కి రివ్యూ రాయడం అని చెప్పేసి మనకి టాస్క్ ఇస్తారు. మనం ఆ లొకేషన్ చూస్తాం, జస్ట్ ఫిజికల్గా కనిపిస్తున్న దాన్ని బట్టి మనం రాస్తుంటాం, ఈ లొకేషన్ బాగుంది, దాని గురించి బేసిక్ డేటా మనకు తెలుస్తుంది. లేదంటే ఒక 2 మినిట్స్ టైం ఇస్తుంటారు ప్రతి రివ్యూకి మధ్యలో, 2 to 5 minutes ఇవ్వడం వల్ల మళ్ళీ మనం దాన్ని ఆ లొకేషన్ ఏమి మనం గూగుల్కి వెళ్ళి దాన్ని వికీపీడియాలో సమ్ డేటా తీసుకొని డేటా రాస్తూ రివ్యూస్ ఇస్తూ ఉంటాం. ఒక 2-3 రివ్యూస్ అయిపోయాక ఒక చిన్న గేమ్ ప్లే చేస్తారు. ఆ గేమ్ ప్లే చేసి ఆ గేమ్లో మనకి ఇన్వెస్ట్ 10 రూపీస్ పెడితే 20 రూపీస్ అని, 10 into 2 అని, 10 into 3 అని, 10 into 5 అని పెడుతుంటారు. సో మనం ఏం చేస్తాము, 100 into 5 ఇట్లా అవుతుందని చెప్పేసి కొంచెం మనం ఎంతూజియాజంతో మనం అందులో ఇన్వాల్వ్ అయిపోతుంటాం. ఎప్పుడైతే తక్కువ అమౌంట్ ఉంటుందో తక్కువ అమౌంట్ పెట్టడం అయిపోతుంది, విత్డ్రాల్ కూడా చాలా ఫాస్ట్గా అవుతుంది. అలా అలా మనం ఒక లెవెల్కి తీసుకెళ్తారు. ఒక 10 లెవెల్ 50 లెవెల్స్ తీసుకెళ్ళాక మనకి మన అకౌంట్లో అమౌంట్ అవుతుంది. విత్డ్రాల్ అయ్యేటప్పుడు ప్రాసెస్ బఫరింగ్ అని చెప్పేసి ఏదో ఒక చిన్న టెక్నికల్ ఇష్యూ ఉంది, నెక్స్ట్ లెవెల్ ఆడండి, ఈలోపు మీకు ఈ అమౌంట్ ప్రాసెస్ అయిపోద్ది అని చెప్తారు. అలా మన జనరల్గా ఏంది, ఒక 10 to 10-15 లెవెల్స్కి వెళ్ళే లోపు మన డే లిమిట్ ఎంత, 1 లక్ష రూపాయల వరకు మన అకౌంట్ నుంచి మనం వాడగలుగుతాం. అక్కడ 1 లక్ష రూపాయల వరకు మనం అప్పటికి 500, 1000, 10,000 ఇట్లా ఇట్లా ఆడుతూ ఒక 50-60 థౌజండ్కి వెళ్ళినాక మనకి ఆల్రెడీ డే లిమిట్ అయిపోద్ది. సో ఆ విత్డ్రాల్ కావాలంటే నువ్వు ఈ లెవెల్ ఆడితేనే ఇస్తా అంటారు. మనం ఈ లెవెల్ ఆడపోయినప్పుడు ఇప్పుడు ఏం చేస్తారంటే మనకి మేము ఒకటి సర్క్యులర్ లెక్క పంపించి మేము పైన వాళ్ళని అడిగాము, మీకు రేపు ఛాన్స్ ఇస్తున్నాం, మళ్ళీ రేపు ఆడండి అని చెప్పేసి. ఎందుకంటే మనం ఆల్రెడీ లాస్ అయినాం కదా అమౌంట్, అరే మన చేతిలో ఒక 78,000 లాస్ అవుతున్నాము, అది మనకి కావాలి అని చెప్పేసి మనం ఇట్లా వాళ్ళని రిక్వెస్ట్ చేసి అడుగుతుంటాం. అలానే ఒకడు యాజ్ పర్ కంపెనీ అడ్వైజర్ లెక్క మాట్లాడుతుంటాడు, ఇంకొకడేమో మనతో ఆయన కోఆర్డినేటర్, మనల్ని ఎవరైతే మనం 2-3 రోజుల నుంచి ట్రాప్ చేసి ఈ ఇన్స్టా టెలిగ్రామ్ గ్రూప్ ద్వారా ఈ కమ్యూనిటీ గ్రూప్లో యాడ్ చేసి మనతో ఉంటారో వాడు మనకి హెల్ప్ చేసినట్టు వాడే నటిస్తుంటాడు. అందులో ఒకడు ఆల్టర్నేటివ్గా మనకి కంపెనీ నుంచి కాల్ చేసినట్టు మాట్లాడుతుంటారు. టోటల్గా మనం ఆలోచించుకునే టైం ఇయ్యరు. టైం ఇవ్వకుండా వాడు ఒక సర్క్యులర్ రిలీజ్ చేస్తాడు, ఆ సర్క్యులర్కి మనల్ని అగ్రీ చేపిస్తుంటాడు, నెక్స్ట్ మళ్ళీ రేపు ఆడేటట్టు ప్లాన్ చేస్తుంటాడు. అట్లాంటి కండిషన్లో ఏమైందంటే మనకు తెలియకుండానే లాస్ అయిపోయి ఏం చేస్తామంటే రేపు ఆడతాం కదా అని చెప్పేసి మనం అక్కడ ఆగిపోతాం. ఈలోపు మన అమౌంట్ అంతా వాడు విత్డ్రా చేసేసుకుంటాడు. తర్వాత మనం రియలైజ్ అయ్యి సైబర్ క్రైమ్కి హెల్ప్ లైన్ నెంబర్కి కాల్ చేసి 1930 కాల్ చేసి మనం కంప్లైంట్ చేసినా వాళ్ళు వాళ్ళ అకౌంట్ హోల్డ్ చేసినా అందులో అమౌంట్ ఉండదు. సో మనం లాస్ అవుతాం. సో వాళ్ళని ట్రాప్ అది అక్కడ మనం మోసపోయిన చేసినప్పుడు కొంచెం కొంచెం మనం ఏం చేయాలి, వాళ్ళని హోల్డ్లో పెట్టి ఇట్లా కాన్వర్జేషన్ నడుస్తున్నప్పుడు మనం సైబర్ క్రైమ్ కాల్ చేసేయాలి. చేసేసి వాళ్ళ నుంచి ఇట్లా జరుగుతుంది సార్, మా మధ్య కాన్వర్జేషన్ ఇంకా బ్రేక్ అవ్వలేదు, still we are in communication అని చెప్పేసి వాళ్ళు అది ట్రాప్ వాళ్ళతో మీరు అట్లే కాన్వర్జేషన్ చేయండి, మీరు ఇది హోల్డ్ చేసేస్తామని చెప్పేసి బ్యాంక్ నుంచి పర్మిషన్ తీసుకొని హోల్డ్ చేస్తారు. అప్పుడు అట్లీస్ట్ వాళ్ళు విత్డ్రా చేయకముందే మన అమౌంట్ మనం సేవ్ చేసుకోగలుగుతాం. సో దాని ద్వారా వాళ్ళు కోర్టుకి వెళ్ళి ఇంకా వాళ్ళ ఏదైతే ప్రొసీజర్ ఉంటుందో సైబర్ క్రైమ్ పోలీసులది, ఆ ప్రొసీజర్ని చేసేసి మనకి యాక్చువల్లీ మనం ఆన్లైన్లో చేస్తాం కదా, 1930 అనేది online number, help line number. Help line complete చేసి వాళ్ళకి ఎక్నాలజ్మెంట్ నెంబర్ ఇస్తారు. ఆ ఎక్నాలజ్మెంట్ నెంబర్ తీసుకొని మన నియర్ బై పోలీస్ స్టేషన్కి వెళ్ళి అది మనం వాళ్ళకి చెప్పేసి అది వాళ్ళు ఆన్లైన్లో మనకు ప్రాసెస్ చేయడం మనకు హెల్ప్ చేస్తారు పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి. సో అట్లా ఈ మధ్య ఇలాంటి ఈజీ మనీ అంటే ఒక 10-15 లెవెల్స్ గేమ్ ఒక 15 to 20 minutes time పడుతుంది. ఈ 15 to 20 మినిట్స్లో మనకి ఓ ₹1,00,000 2 లక్షలు సంపాదించే స్కోప్ ఉంటుంది అని చెప్పేసి ఫ్రెండ్స్ కాడ డబ్బులు తీసుకొని ఇట్లా పెట్టి ఇట్లా సపరేట్ వాళ్ళు చాలామంది ఉంటారు. ఇట్లాంటి ఈ రిలేటెడ్ కేసులు ఈ మధ్య పోలీస్ స్టేషన్లలో చాలా ఎక్కువ అవుతున్నవి. ఇంకొకటి ఏంటంటే ఏపీకే ఫైల్స్ అని ఇప్పుడు రీసెంట్ ట్రెండ్ నడుస్తుంది. ఏపీకే ఫైల్స్ అని చెప్పి వస్తున్నవి. ఈ ఏపీకే ఫైల్స్ ఏం చేస్తున్నారంటే చాలామంది మన ఫ్రెండ్స్ మనకు అవేర్నెస్ కల్పించడానికి మన గ్రూప్లలో వేస్తున్నారు. సో గ్రూప్లలో వేసేటప్పుడు మీరు చేయాల్సింది ఏంటంటే ఏదైతే ఏపీకే లింక్ ఉందో ఆ లింక్ వేయడం కాదండి, ఆ లింక్ ఉన్న ఫైల్ని మీరు స్క్రీన్ షాట్ చేసి ఆ స్క్రీన్ షాట్ షేర్ చేసి ఈ విధంగా వచ్చింది, చాలా జాగ్రత్తగా ఉండండి అని చెప్పాలి. మనం ఏం చేస్తున్నాం అంటే ఆ లింకుని పెడుతున్నాం. ఆ లింక్ షేర్ చేసి మనకి వాళ్ళ మధ్య మన మధ్య జరిగిన కాన్వర్జేషన్ దానికి సంబంధించిన అన్ని కూడా లింక్స్ మనం యాడ్ చేస్తున్నాం ఆ గ్రూప్లలో. అది యాడ్ చేసినప్పుడు ఏమైందంటే మనం కూడా తెలవక మనం జరిగిన కాన్వర్జేషన్ అంతా షేర్ చేసేలోపు గ్రూప్లల్లో ఫస్ట్ వచ్చిన ఫైల్ని అయితే ఓపెన్ చేయకుండా ఉన్నారు కదా.
సో అది వాళ్ళు ఓపెన్ చేస్తున్నారు. ఓపెన్ చేయడం వల్ల ఫోన్లు హ్యాక్ అవ్వడము, లేకపోతే ఇంకేదైనా వైరస్ ఫైల్స్ మనకి అటాచ్ అవ్వడం ఇట్లాంటివి జరుగుతున్నాయి. సో మీరు చేయాల్సింది ఏంటంటే మీ కాడున్న APK file, PDF file link కాకుండా ఓన్లీ స్క్రీన్ షాట్ చేసి ఆ స్క్రీన్ షాట్ షేర్ చేయండి. ఈ విధంగా వస్తుంది, దీన్ని కొద్దిగా అవాయిడ్ చేయండి, ఎట్టి పరిస్థితుల్లో టచ్ చేయొద్దని చెప్పి చెప్పండి. అట్లా అవేర్నెస్ కల్పించండి. ఓకేనా? తెలిసి కూడా మా డిపార్ట్మెంట్ ఫ్రెండ్స్ కూడా డిపార్ట్మెంట్ గ్రూప్లలో సేమ్ యాజ్ పంపిస్తున్నారు. సో కొన్ని గ్రూప్లకు నేను అడ్మిన్ ఉన్న గ్రూప్లలో నేను ఏమంటే దాన్ని డిలీట్ చేసేసి మళ్ళీ అతను ఎవరైతే పెట్టారో అతనితో పర్సనల్ కాంటాక్ట్ అయ్యి మళ్ళీ స్క్రీన్ షాట్లు పెట్టించి మళ్ళీ ఇలా అంటే మనం అవేర్నెస్ చేయాలనే కాన్సెప్ట్ వాళ్ళు తప్పేం కాదు, అది పెట్టడం అవేర్నెస్ చేయబోతున్నారు, చేయడంలో ఆ లింకుని షేర్ చేస్తున్నారు. సో దానివల్ల ఏంది, మనం లాస్ అవుతాము. సో ఇలాంటివి మనం కష్టపడి మన ఫ్యామిలీస్ మన మీద ఎంతో హోప్స్ పెట్టుకున్న సందర్భాలలో మనం చదువుకునే చదువు చదవకుండా అడ్డమైన వ్యసనాలకి అలవాటు పడి ఈజీ మనీ గురించి ఇట్లాంటి సైబర్ క్రైమ్కి లోనై మళ్ళీ మన పేరెంట్స్ స్ట్రగుల్ చేస్తున్నాము. సో ఈ generation youth especially cyber crimes, drugs and alcohol వీటికి దూరంగా ఉంటే బాగుంటుంది. అంటే మనం కష్టపడాల్సిన వయసులో కష్టపడుతూ చేయాల్సిన విషయాలపై ఫోకస్ చేస్తే మన ఆఫ్టర్ అంటే 20 ఇయర్స్ మనం ఎంతైతే కష్టపడ్డామో ఇంకొక 1 or 2 years కష్టపడితే 20-23 ఇయర్స్లో మన లైఫ్ని మనం సెట్ చేసుకోగలిగితే ఆఫ్టర్ 50 ఇయర్స్ లైఫ్ చాలా హ్యాపీగా సాగిపోతుంది. సో ఈజీ మనీ కకృతి పడి అనవసరమైన సైబర్ క్రైమ్స్కి రిలేటెడ్ ఇష్యూస్లో అటెంప్ట్ చేసి మనీని పోగొట్టుకోవద్దు. సో మీరు ఫస్ట్ ఇంకొక విషయం ఏంటంటే, నేను ఫేస్ చేస్తున్న విషయం ఏంటంటే రెగ్యులర్గా ఎవరైనా మా ఫ్యామిలీ సర్కిల్ ఇట్లా సైబర్ క్రైమ్కి లోనైతే ఎమ్మటే నాకు ఫోన్ చేస్తారు. నాకు ఫోన్ చేసి నేను ఫోన్ ఎత్తకపోతే మళ్ళీ నేను ఫోన్ ఎత్తినాక నా కాల్స్ గురించి వెయిట్ చేసి ఇదంతా వేస్ట్ ఆఫ్ టైం, ఈ టైంని లాస్ అవుతున్నారు. సో అలా లాస్ అవ్వకుండా ఏం చేయాలంటే ఫస్ట్ 1930 సింపుల్, ప్రతి ఒక్కరి ఫోన్లో స్మార్ట్ ఫోన్ ఉంది, స్మార్ట్ ఫోన్ వల్లే ఇలాంటి అనర్థాలు జరుగుతున్నాయి. సో మీరు అదే స్మార్ట్ ఫోన్ గూగుల్కి వెళ్ళి what is cyber crime help line number అని కొడితే అదే ఇస్తారు నెంబర్. సో ఆ నెంబర్ ఏమైనా 1930 వస్తుంది. ఆ 1930కి డైరెక్ట్ మీరు కాల్ చేసి మనం కంప్లైంట్ చేసుకుంటే నాకు ఇచ్చే టయాన్ని మీరు డైరెక్ట్ సైబర్ క్రైమ్ ఆఫీసర్కి ఇస్తే వాళ్ళు మనకి అట్లీస్ట్ మనం సేవ్ చేయగలుగుతారు. ఓకేనా? ప్రతిదానికి అనవసరంగా మమ్మల్ని హెల్ప్ చేసుకుంటే నేను నీకు అడ్వైజర్గా మాత్రమే ఉంటా. ఆ టైంలో నేను అడ్వైజర్గా ఉన్న టైంలో ఆ టైం ఆఫ్ డ్యూరేషన్ వేస్ట్ అన్నట్టే మనకి. సో అంటే మీకు అసలు నాలెడ్జ్ లేనప్పుడు నన్ను కాంటాక్ట్ అవ్వడం తప్పలేదు. సో అట్లీస్ట్ కొంచెం చదువుకున్నాము అనుకున్నప్పుడు నాతో మాట్లాడాల్సిన 2-3 మినిట్స్ టైం ఏదైతే ఉందో అది సైబర్ క్రైమ్ ఆఫీసర్తో మాట్లాడితే మనకి హెల్ప్ దొరుకుద్ది అనేది నేను చెప్తున్నాను. ఓకే, ఇది హలో అక్క, హాయ్ అన్న అని పెడుతున్నారు. వాస చూద్దాం తమ్ముడు. Hi hi, thank you so much coming for my live. లైవ్కి వచ్చినందుకు thank you so much. అలాగే జనరల్గా చదువుకున్న వాళ్ళు ఇవాళ రేపు చెత్త విషయాన్ని ఎక్కువ అవేర్నెస్ చేస్తున్నారు. చదువుకున్న వాళ్ళు మన విలేజ్లో తెలియని వాళ్ళకి సైబర్ క్రైమ్స్ గురించి కానీ, డ్రగ్స్ వల్ల జరిగే అనర్థాల గురించి కానీ అవేర్నెస్ కల్పించండి. ఈరోజు ఇండియాలో చెప్పుకోవడానికి ప్రపంచంలో అత్యధిక యువత ఉన్న దేశం ఏంటంటే ఇండియా. అత్యంత పనికిమాలిన యువత ఉన్న దేశం ఏంటంటే కూడా అది ఇండియానే. ఎందుకంటే లైవ్లో నేను రెగ్యులర్గా చూస్తున్నాను కాబట్టి చెప్తున్నాను. ఈ యువత అంతా మంచి పనుల కంటే చెడు పనులకు ఎక్కువ టైం కేటాయిస్తున్నారు. ఆన్లైన్లో రీల్స్ గురించి అని చెప్పి, అంటే ఆన్లైన్ అనేది మంచికి వాడచ్చు, చెడుకు వాడచ్చు. మంచికి వాడండి, అవేర్నెస్ కల్పించండి. మనం చదువుకున్న చదువుకు న్యాయం చేయాలి. మన పేరెంట్స్ చదువుకోలేదు కాబట్టి ఆ చదువు మనకు అందించారు. సో మనం ఆ చదువుని చదివినందుకు మన పేరెంట్స్కి, మన విలేజ్కి, మన సరౌండింగ్స్ నైబర్స్కి అది ఉపయోగపడే విధంగా వాడితే చాలా బాగుంటుంది. ఓకేనా? రైట్. ఇంకా చాలామంది చాలా సందర్భాలలో ఎదుటోళ్ళు ఏదైనా చెప్తూ ఇది చేయొద్దు, చేయకుండా మంచిది అంటే చాలా చులకనగా చూస్తాం. చెప్పిన అంటే మన మాస్టర్లు అయితే ఇక నువ్వు వీకినావు నాకు చెప్తున్నావు అన్నట్టు థింక్ చేస్తాం మనము. సో అది కరెక్ట్ కాదు. అది మంచి పెద్దోళ్ళు కానీ చిన్నోళ్ళు కాదు, మనకి ఏదైనా అడ్వైజ్ చేసినప్పుడు మనం అది వినాలి. మనకు మంచి వేమన శతకం కూడా ఒకటి ఉంటుంది. వినదగును ఎవరు చెప్పినా వినంతనే వేగ పడక ఎవరింపదగు కనికల్లా నిజం తెలిసిన మనుజులే పో నీతిపరుడు మహిళ సుమతి. అది నేను చిన్నప్పుడు ఎప్పుడు చదువుకున్నా, ర్యాండంగా తట్టింది చెప్పగలిగిన. కొంచెం మన మైండ్ షార్ప్ ఈ విషయంలో. సో మనం ఎదుటోళ్ళు ఎంత చెప్తే అది వినడం మంచిది, కానీ మనకు తెలిసిన దాన్ని పదే పదే చెప్తే అవాయిడ్ చేయడం కూడా మంచిది. సో తెలుసుకోండి, ఎవరు చెప్పినా సీనియర్ కానీ జూనియర్ కానీ చెప్పినప్పుడు దాంట్లో ఎంతో కొంత సత్యం ఉంటుంది, మంచి విషయం ఉంటే నేర్చుకోండి. నేర్చుకోవడం వల్ల తప్పు లేదు. నేర్చుకునేది నలుగురికి ఉపయోగపడే విధంగా పనిచేస్తే బాగుంటుంది. ఎస్పెషల్లీ నేను చెప్పేది ఏంటంటే, తెలిసి తప్పు చేయడం వేరు, తెలియక తప్పు చేయడం వేరు, తెలిసి తప్పు చేయడం అంటే సైబర్ క్రైమ్ నాకు తెలిసి అదొకటి. డ్రగ్స్, గంజాయి, ఈ మధ్య తెలంగాణ గవర్నమెంట్ ఈ గంజాయి మీద ఉక్కుపాదం మోపుతుంది. సిసిఎస్ డిపార్ట్మెంట్స్ కూడా చాలా స్ట్రాంగ్గా వర్క్ చేస్తున్నాయి ఈ విషయంలో. సో వీలైనంత వరకు పోలీసులకు సహకరించండి, డ్రగ్స్ని అవాయిడ్ చేయండి. యువత డ్రగ్స్కి ఎడిక్ట్ అయితే వాళ్ళు ఏ విధంగా బిహేవ్ చేస్తారు, దాని పర్యవసానాలు ఏంటి అనేది మనం యూట్యూబ్లలో, సోషల్ మీడియా ద్వారా మనకి ఎన్నో సందర్భాలలో చూస్తున్నాము. డ్రగ్స్కి ఎడిక్ట్ అయినోడు తల్లిదండ్రులు కూడా చంపడానికి వెనకాడడు. సో యువత అనేది మన దేశానికి వెన్నుముక వంటిది.
కాబట్టి మన దేశ అభివృద్ధికి ఉపయోగపడే విధంగానే యువత వాళ్ళ ఆలోచనలు కానీ అలాంటివి ఉండాలి. ఇలాంటి సైబర్ క్రైమ్స్ కానీ, డ్రగ్స్ కానీ, ఇలాంటి చిల్లర విషయాలకి ఎడిక్ట్ అవ్వకుండా చూడండి. ఇంకోటి ఏంటంటే, ఆఫ్టర్ తెలంగాణ సంపాదించుకున్నాక మనకి దావత్ అనేది ఒకటి ట్రెండ్ అయిపోయింది. ఇక సుక్క ముక్క లేనిది అసలు అది దావతే కాదు. ఆ సుక్క ముక్కలో పార్టిసిపేట్ చేయనోడు మనిషే కాదు. తాగనోనైతే ఇక ఇంకోలా చూస్తారు. సో తాగండి, తాగొద్దని ఎవరన్నారు? పద్ధతిగా తాగండి, దానికి కొన్ని లిమిట్స్ ఉంటాయి. డ్రంక్ అండ్ డ్రైవ్ చేయొద్దండి ఎస్పెషల్లీ. దాని గురించి, డ్రంక్ అండ్ డ్రైవ్ గురించి కూడా మన ఆర్టీఓ డిపార్ట్మెంట్స్ కానివ్వండి, ట్రాఫిక్ పోలీసులు కానివ్వండి, ఎంతో అవేర్నెస్ చేస్తున్నారు. సో పోలీసులు మీకు ఈ ఒక విషయాన్ని పర్టికులర్గా చెప్తున్నారు, అవేర్నెస్ చేస్తున్నారు అంటే మీరు ఆలోచించాలి. అది మన మంచికి, మన కుటుంబ మేలు కోరి చెప్తున్నారు, అదేదో వాళ్ళ సరదాల గురించి కాదు. కాబట్టి డిపార్ట్మెంట్ నుంచి ఏ అడ్వైజ్ వచ్చినా అది ఏమంటారు, స్వీకరించండి. మీరు డైరెక్ట్గా, ఇండైరెక్ట్గా డిపార్ట్మెంట్ సహకరించండి. మీరు వాలంటీర్గా వర్క్ చేయండి ఇండియన్కి. ఇండియన్ ఆర్మీ వాళ్ళు వర్క్ చేస్తున్నారు, ఇండియన్ పోలీస్ వాళ్ళు వర్క్ చేస్తున్నారు, ఇట్లా చెప్పడం కాదు. As a Indian, as a human being, as a Indian సిటిజన్గా మన రెస్పాన్సిబిలిటీస్ అవన్నీ కూడా మనము ఆ తరహాలోనే మనము మన స్కిల్స్ డెవలప్ చేసుకోవాలి. మన దేశానికి యుద్ధం వచ్చినప్పుడు యుద్ధం చేసే విధంగా ఉండాలి. మన దేశానికి టెక్నికల్గా నష్టం వచ్చినప్పుడు టెక్నికల్గా మనం ఉపయోగపడే ఒక టెక్నికల్ ఆఫీసర్ లెక్కనే మనం ఉండాలి. లేదు, ఒక సోషల్ అవేర్నెస్లో నష్టం జరుగుతున్నప్పుడు మనము సోషల్ అవేర్నెస్ కల్పించే సామాన్య ప్రాథమిక పౌరుని కూడా మనం బిహేవియర్ కలిగి ఉండాలి. ఇంకోటి ఎస్పెషల్లీ మళ్ళీ కరోనా కేసులు పెరుగుతున్నవి. మొన్నటిదాకా సింగిల్ డిజిట్లో ఉన్న తెలంగాణ ఇప్పుడు డబల్ డిజిట్కి వచ్చింది. డబల్ డిజిట్లో ఉన్న ఏపీ మేబీ 1 ఆర్ 2 డేస్లో త్రిబుల్ డిజిట్ కూడా వెళ్తుంది. ఎస్పెషల్లీ కేరళ స్టేట్స్లో కరోనా కేసులు విపరీతంగా పెరుగుతున్నాయని తెలుస్తుంది. సో కోవిడ్ పెరుగుతున్న సందర్భంలో సోషల్ డిస్టెన్స్ మ్యాండేటరీ. మేమిద్దరం లైవ్లో ఉన్న సోషల్ డిస్టెన్స్ లేదు. సో మేము ఆ ప్రికాషన్స్ తీసుకుంటున్నాము. At least social distance, mask ఇవి మ్యాండేటరీ. బయటికి వెళ్తున్నప్పుడు మన ఇంట్లో, మన కుటుంబంలో మనం కేర్గా ఉంటుండొచ్చు. బయటికి వెళ్తున్నప్పుడు మాత్రం చాలా జాగ్రత్తగా ఉండండి. ఆల్రెడీ సీజనల్ ఫీవర్స్ స్టార్ట్ అయినవి, జ్వరాలు బాగా వస్తున్నవి. కాబట్టి ఎస్పెషల్లీ సైబర్ క్రైమ్స్ కానివ్వండి, డ్రగ్స్ అవనివ్వండి, కోవిడ్ అవనివ్వండి, ట్రాఫిక్ రూల్స్ అవనివ్వండి, ఇవన్నీ కూడా మనకి, మన కుటుంబానికి చాలా మంచివి. అవి ఫాలో అవ్వండి, నలుగురికి ఉపయోగపడతాయి. కాబట్టి ప్రతిదీ అమలు చేయండి. అది మన నైతిక బాధ్యత, అది సామాన్య ఇండియన్ సిటిజన్గా మన యొక్క నైతిక బాధ్యత అది. సో మేము చెప్పిన ప్రతిదీ కూడా పాటించండి. షార్ట్ వీడియోస్లో మ్యాక్సిమం కొన్ని అప్డేట్స్ ఇవ్వడం జరుగుతుంది. షార్ట్ వీడియోస్ కూడా ఫాలో అవ్వండి. యాక్చువల్ లాంగ్ వీడియోస్ చేస్తేనే యాజ్ ఏ యూట్యూబర్గా మాకు బెనిఫిట్. కాకపోతే మీకు అందరికీ త్వరగా రీచ్ అవ్వాలంటే షార్ట్ వీడియోస్ ఇంపార్టెంట్. సో రీసెంట్గా స్పోర్ట్స్ స్కూళ్ళల్లో నోటిఫికేషన్ పడింది ఫోర్త్ క్లాస్కి వచ్చేసి. అలాగే ట్రిపుల్ ఐటీలలో కూడా మనకి నోటిఫికేషన్ వచ్చింది. వాటి గురించి షార్ట్ వీడియో చేయడం జరుగుతుంది. ప్లీజ్ ఫాలో అవ్వండి. మా వీడియోలు ఇన్ఫర్మేటివ్ అనుకుంటే నలుగురికి అవేర్నెస్ కలిగించండి, నలుగురికి షేర్ చేయండి. అంటే మేము చెప్పే వీడియోలు మీకు నాలెడ్జ్ ఫిల్ చేసినప్పుడు అది మంచిది అనుకున్నప్పుడు మీ కుటుంబంలో ఇంకో నలుగురికి ఉపయోగపడుతుంటే మీ విలేజ్ గ్రూప్లలో కానివ్వండి, ఫ్యామిలీ గ్రూప్లలో కానివ్వండి, షేర్ చేసి లైక్ చేయమని చెప్పండి, సబ్స్క్రైబ్ చేయమని చెప్పండి. మేము చెప్పే లైవ్లో ఇంకేదన్నా మీరు నేర్చుకోగలిగింది ఉంటే మీరు దాన్ని లైవ్లో మాకు కామెంట్ ద్వారా అడ్వైజ్ చేయండి. 100% మీ అడ్వైజ్ నుంచి స్వీకరిస్తాము. అలాగే మీరు ఏదన్నా టాపిక్ గురించి కూడా ఇది చేస్తే బాగుంటుంది అని అనిపిస్తే మీరు 100% మీరు మాకు నోటీస్ చేయండి. ఆ టాపిక్ మీద మేము లైవ్ పెట్టడమా, లేకపోతే ఏదన్నా వీలుంటే అది తక్కువ సబ్జెక్ట్ అయి ఉంటే షార్ట్ వీడియో చేయడమా, లేకపోతే ఇంకేదైనా చేయడం జరుగుతుంది. కుదిరితే రేపటి నుంచి లైవ్లో కంటెంట్తో పాటు ఆ రోజు జరిగిన వార్తలలో ఏదన్నా అవేర్నెస్ అప్డేటెడ్ విషయాలు ఉంటే దాన్ని కూడా చేయడం జరుగుతుంది. అలాగే ఇంకోటి తత్కాల్ టికెట్ విషయంలో కూడా ఆన్లైన్ తత్కాల్ టికెట్ గురించి కూడా ఒకటి ఆధార్ మ్యాండేట్ అని చెప్పేసి ఈరోజు News ఒకటి రావడం జరిగింది. సో దాని గురించి కూడా ఒక షార్ట్ వీడియో చేయడం జరుగుతుంది. సో మా లాంగ్ వీడియో, షార్ట్ వీడియోతో పాటు లైవ్ కూడా ఫాలో అవ్వండి. అది మీకు నాలెడ్జ్ని ఇచ్చే విధంగా ఉంటుంది. Thank you so much. Bye, good night. ఓకేనా?
Thank you.
Thank you, bye.